Hi, hello, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ సమ్మర్ స్పెషల్ మామిడికాయ పచ్చి పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. వీడియో స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాలు అయిపోయే రెసిపీ ఇది, టైం ఏం పట్టదు, టేస్ట్ బాగుంటుంది. ఫ్రై అయిపోయినాయండి. ఒకసారి ఇవి కొంచెం చల్లగా అయిన తర్వాత పక్కన ఉంచుకొని ఒక ఐదు నిమిషాలు ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చల్లగా అయ్యాక మిక్సీ వేసేసుకోవాలి. మిక్సీ వేసేసుకున్నాం కదా, ఇందులోనే కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు ఒక కప్పు తీసుకున్నాను. పుల్లగా ఉంటే మామిడికాయ కొంచెమే సరిపోతుందండి, పచ్చి పులుసు కదా. మామిడికాయ ముక్కలు దీనికి రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీ వేసేసుకోవాలి. ఇప్పుడు దీనికంతా తాలింపు పెట్టుకుందాం పచ్చి పులుసుకి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని మళ్ళీ రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోవాలి పచ్చి పులుసులో, ఇవి ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఒక ఎండుమిర్చి చిన్న ముక్కలు కట్ చేసి వేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మంచిగా ఫ్రై అయినాయి కదా, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అన్నీ ఒకసారి కలుపుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోయింది తాలింపు అంతా. ఇందులో కొంచెం పసుపు, కొంచెం కొత్తిమీర కూడా వేసి ఒకసారి కలిపేసేసుకొని అయిపోయిందండి. పోపు వేగిపోయింది. ముందే మనం మిక్సీ వేసేసుకుంది. కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని మొత్తం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఏం ఆన్ చేసుకునే అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని నీళ్ళు పోసుకొని కలుపుకొని మిక్సీ వేసుకుందంతా ప్యాన్లోకి వేసుకోవాలి. ఇందులోనే పచ్చి పులుసు కదండి, ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి వేసుకోవాలి. టేస్ట్ కోసం పులుపును బ్యాలెన్స్ చేయడానికి కొంచెం బెల్లం వేసుకోవాలి. మొత్తం ఒకసారి అన్నీ కలిసేలా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోవాలి. ఓకే అండి, మన పచ్చి పులుసు రెడీ అయిపోయింది. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.